Breaking news చూస్తున్నాము. హైదరాబాద్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. యూనివర్సిటీ ముట్టడికి ఏబీవీపీ యత్నం చేసింది. అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను హైకోర్టు భవనానికి కేటాయించడంపై నిరసన తెలుపుతున్నారు. నిన్న ఏబీవీపీ ప్రధాన కార్యదర్శి ఝాన్సీని జుట్టుపట్టి ఈడ్చారు పోలీసులు. జీవో నెంబర్ యాభై ఐదును రద్దు చేయాలని కోరుతూ రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ముట్టడికి ప్రయత్నించింది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. వర్సిటీ వంద ఎకరాల భూమిని హైకోర్టు భవనానికి కేటాయించొద్దని డిమాండ్ చేశారు. భారీగా తరలివచ్చిన ఏబీవీపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏబీవీపీ కార్యకర్తలు నినాదాలు చేశారు. జీవో నెంబర్ యాభై ఐదును రద్దు చేయాలని కోరుతూ రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ముట్టడికి ప్రయత్నించింది అఖిల భారత విద్యార్థి పరిషత్. అయితే వర్సిటీ వంద ఎకరాల భూమిని హైకోర్టు భవనానికి కేటాయించొద్దు అంటూ డిమాండ్ చేశారు వాళ్ళు. భారీగా తరలివచ్చిన ఏబీవీపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. ప్రస్తుతం యూనివర్సిటీ దగ్గర ఎలాంటి పరిస్థితి ఉంది వివరించడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్,
ఎస్, రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మనం చూడొచ్చు, విద్యార్థులంతా కూడా, ఏబీపీ కార్యకర్తలంతా కూడా ఇక్కడికి విచ్చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. వీరంతా కూడా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని రద్దు చేయాలి, అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను హైకోర్టు నూతన భవన నిర్మాణానికి ఇవ్వద్దంటూ కూడా ఆందోళన చేస్తున్నారు. ఎందుకంటే యూనివర్సిటీలకు ఉన్నటువంటి భూములను లాక్కుంటే రేపు పొద్దున భవిష్యత్తు విద్యార్థులందరూ కూడా నష్టం జరుగుతుందంటూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. గత కొద్ది రోజులుగా జీవో వెలువడినప్పటి నుంచి కూడా టెంట్ వేసి ఇక్కడ ఆ నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి వేళ నిన్న ఏబీవీపీ జనరల్ సెక్రటరీ ఝాన్సీని జుట్టుపట్టి పోలీసులు ఈడ్చినటువంటి సంఘటన వైరల్ గా మారింది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున పోలీసులు కూడా ఇక్కడికి చేరుకుని వీరందరినీ కూడా తరలించడంతో ఈ రోజు ఆ పెద్ద ఎత్తున ఏబీపీ కార్యకర్తలంతా కూడా ఇక్కడికి చేరుకుని అడ్మిన్ బ్లాక్ చేసేందుకు ముట్టడిగా వచ్చారు. వీరంతా కూడా ఇప్పుడు అడ్మిన్ బ్లాక్ ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏం కోరుతున్నారు అసలు, ఏంటి మీ డిమాండ్ ఏంటి? గత కొద్ది రోజులుగా ఎందుకు మీరు ఇక్కడ ఆందోళన చేయాల్సిన పరిస్థితి?
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముఖ్య డిమాండ్ ఒకటే, వంద ఎకరాలకు సంబంధించిన హైకోర్టుకు సంబంధించిన జీవో యాభై ఐదును వెంటనే రద్దు చేయాలని. నిన్న శాంతియుతంగా ధర్నా నిర్వహిస్తూ చలో అగ్రికల్చర్ ల్యాండ్ వంద ఎకరాల కాడికి శాంతియుతంగా వెళ్తున్న క్రమంలో మరి రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ మీద అతి క్రూరంగా లేడీస్ ఇద్దరు కానిస్టేబుల్ ప్రవర్తించే తీరు, జుట్టు పట్టుకొని లాగడం అనేది రాక్షసత్వం కనబడుతుంది. కాబట్టి ఆ లేడీ కానిస్టేబుల్ను వెంటనే సస్పెండ్ చేయాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా ఈరోజు వంద ఎకరాల కేటాయించి దాదాపు నెల గడవక ముందుకే ప్రభుత్వం వచ్చి ఈరోజు విశ్వవిద్యాలయాల పైన కక్షపూరిత నిర్ణయాలు తీసుకోవడాన్ని ఏబీపీ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే జీవో యాభై ఐదును వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ఈ విశ్వవిద్యాలయానికి బ్లాక్ గ్రాంట్స్ను కేటాయించాలి. అదేవిధంగా ల్యాండ్ను కేటాయించాల్సిన పోయి ఈరోజు లాక్కోవడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి. అదేవిధంగా ఈరోజు అగ్రి బయోడివిజన్ పార్క్ అనేది ప్రొఫెసర్లు, పరిశోధక విద్యార్థులు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు కష్టపడి దాదాపు ఆరు లక్షల చెట్లు, అందులో ఒక్కొక్క చెట్టు కోసం పరిశోధనలు చేసి ఎంతోమంది ప్రొఫెసర్లు త్యాగాలు చేసి వారి జీవితాన్ని ఈరోజు ఉంటే ఈరోజు లాక్కోవడం అనేది గ్రీనరీ, ఈరోజు విశ్వవిద్యాలయాల భూములనే కాదు పర్యావరణాన్ని కూడా వ్యతిరేకంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దాన్ని ఏబీపీ తీవ్రంగా ఖండిస్తుంది.
గతంలోనే ప్రభుత్వం బుద్వేలు భూములు కోర్టు ఇస్తారని చెప్పారు.
దున్నపోతు బర్రెలు ఇంటోళ్ళు పోయి దున్నపోతు ఇంటోళ్ళు వచ్చినట్టు రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యూనివర్సిటీలకు మహర్దశ తీసుకొస్తా అని చెప్పి తీరా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం చేసినట్టే రేవంత్ రెడ్డి కూడా యూనివర్సిటీ భూములను యథావిధంగా అమ్ముకోవడం అనేది జరుగుతూ ఉంది. ఏదైతే మానస హిల్స్లో గతంలో రెండు వేల పదిలో హైకోర్టు కమిటీ మానస హిల్స్లో వంద ఎకరాలు హైకోర్టు నిర్మాణానికి అనుకూలంగా ఉందని రిపోర్ట్ ఇచ్చినప్పటికీ హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ వంద ఎకరాలు శంషాబాద్ దగ్గరలో హైకోర్టు నిర్మాణానికి ఇచ్చినప్పటికీ ప్రభుత్వము యూనివర్సిటీ భూములు ఇవ్వడాన్ని
అది మనం చూస్తున్న వీరంతా కూడా హైకోర్టుకు కొత్త భవనానికి ఏదైతే వంద ఎకరాలు కానీ దాన్ని వెంటనే జీవోని వెనక్కి తీసుకోవాలంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి మనకి అగ్రికల్చర్ యూనివర్సిటీ వద్ద కనిపిస్తుంది. వీరంతా కూడా ముట్టడిగా బయలుదేరి ఇక్కడ బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ విద్యాసాగర్, ఝాన్సీని జుట్టుపట్టి ఈడుస్తూ కర్కసత్వంగా ప్రవర్తించిన లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా జీవో నెంబర్ యాభై ఐదుని రద్దు చేయాలంటూ ఆందోళన చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము.